మంత్రి పదవులు ఇవ్వాలి.
హ్మ్.
అప్పుడు ఎక్కువ సీట్లు కూడా ఓ రకంగా చెప్పాలంటే అయినా కూడా మంత్రి పదవులు ఇవ్వలేదు.
హ్మ్.
ఆ రోజున పన్నెండు స్థానాలు గెలిచింది బీజేపీ, అయినా ఇవ్వలేదు.
హ్మ్.
మొన్నటిసారి నలుగురే గెలిచినప్పుడు ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చింది పద్నాలుగు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఈసారి మళ్ళీ ఎనిమిది గెలిస్తే ఒకటే ఇచ్చింది మంత్రి పదవి.
ఒకటే ఇచ్చారు. అవును.
కాబట్టి వాళ్ళది ఒక్కొక్క పాలసీ ఆ టైంలో ఎలా ఆలోచించి తీసుకుంటారు, వాళ్ళ ఇష్ట ప్రకారం నడుస్తుంది, ఆధిపత్యం వాళ్ళకి నడుస్తుంది ఆటోమేటిక్.
హ్మ్. అంటే అలా అలా కంపేర్ చేసినా బీజేపీ కంటే ఎక్కువ ప్రయారిటీ జనసేనకి ఇచ్చింది టీడీపీ అని కూడా చూడొచ్చు ఆ విషయంలో కూడా.
అదే అంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక్క జనసేన విషయంలోనే తన వైఖరి మార్చుకుంది.
మార్చుకున్నారు. హ్మ్.
ఎందుకని అంటే అవునన్నా కాదన్నా జనసేన తెలుగుదేశానికి ఒక బూస్ట్ ఇచ్చింది, అలాగే తెలుగుదేశం వల్ల జనసేనకి బూస్ట్ వచ్చింది.
హ్మ్.
ఇది పరస్పర ప్రయోజనం, ఒకళ్ళ వలన ఒకళ్ళు అనేటటువంటి మాట చెప్పకూడదు ఖచ్చితంగా.
హ్మ్. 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 అంటే అవసరం ఇచ్చిన ప్రయారిటీయా? హ్మ్.
ఇప్పుడు జనసేన కనుక జనసేన అని వాస్తవంగా చంద్రబాబు నాయుడు మాటకు ఉండేటటువంటి వాల్యూ కంటే కూడా పవన్ కళ్యాణ్ మాటకు ఉండే వాల్యూ మొన్నటిసారి ఎక్కువ ఉంది.
హ్మ్. అవును.
ఫ్యూచర్లో ఎట్లా ఉంటుందో చెప్పలేము.
అంతే. అవును.
మొన్నటిసారి మాత్రం పవన్ కళ్యాణ్ మాటకి వాల్యూ ఎక్కువ ఉంది.
హ్మ్.
అంటే ఎప్పుడైనా సరే మన బలం బలహీన పడిపోతున్నప్పుడు ఇంకొక బలాన్ని కొని తెచ్చుకోవడం అన్నదే తెలుగుదేశం వ్యూహం.
హ్మ్.
అది దశాబ్దాలుగా నడిపిన స్ట్రాటజీ. తెలుగుదేశం చంద్రబాబు గారి చేతికి వచ్చాక సక్సెస్ఫుల్గా ఆ స్ట్రాటజీ కొనసాగింది.
అవును.
ఎన్టీ రామారావు పార్టీ పెట్టినటువంటి సందర్భంలో ఎవరితో పొత్తు లేదు, ఒక మేనకా గాంధీకి సంబంధించినటువంటి పార్టీతో పొత్తుంది.
హ్మ్. హ్మ్.
మేనకా గాంధీ పార్టీ, ఆవిడ సొంత పార్టీ ఉంది అప్పుడు, సోనియా గాంధీతో విభేదించి బయటకు వచ్చి పెట్టుకున్నటువంటి పార్టీ, దానికి రెండు సీట్లు ఇచ్చినటువంటి.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ